అప్పుడు పొద్దుగాల రాస్తా, తర్వాత రెండు గంటలకి వేరే సార్ వస్తున్నాడు, కళ్ళుకున్న కాడ అడిగి వస్తా సార్ అని అంటే, అంటే నువ్వు ఇక్కడ రామా, నువ్వు ఇక్కడ వచ్చివా అని, కొంచెం ఆగు సార్ వస్తానే అంటే, అంటే ఇక్కడ సర్లే అని ఇక రా రా అనంగా పోకూడదు మనం, అట్లే మనం తప్పులు పడతాము అని సార్ దగ్గరికి వస్తే నీది ఏ ఊరు అని, మాది మరికెల్ సార్, మా నారాయణపేట సారు, మహబూబ్నగర్ సార్ అన్న. ఫస్ట్ మొత్తం చెప్తా సార్, ఫస్ట్ మహబూబ్నగర్ అన్న అంటే మహబూబ్నగర్ పక్కలో చెప్పు నీది అన్నాడు. నాది ఆధార్ కార్డు ఉంది సారు, మాది జిల్లా ఏది వస్తుంది, ఇప్పుడు అప్పుడేమో నర్వ ఉండే మండలం, ఇప్పుడేమో నారాయణపేట వస్తుంది మండలం, జిల్లానేమో మహబూబ్నగర్ వస్తుంది. మాది మహబూబ్నగర్ పక్కల మరికెల్ సారు, దేవరకద్ర పక్కల అన్న. అక్కడ ఫోన్ చేసిండు సార్, అవి మరికెల్ ఉంది అన్నాడు. మరి సొంతం చెప్పమ్మా అన్నాడు. సొంతం మరికెల్ పక్కల కనుమనూరు సార్, మరి ఆధార్ కార్డు పట్టాని కూడా ఇచ్చిన అనగానే ఇక కొట్టిస్తున్నాను సార్, అంతే సార్.
ఎవడన్నా నిన్ను కొట్టిండా?
జర జర ఒక నిమిషం.
నిన్ను ఇప్పుడు
ఆగ- అమ్మాయి ఈ- ఈమె- జర ఒక నిమిషం.
ఎంత మంది
జర, నువ్వు ఇప్పుడు ఏమన్నావు? జర ఒక నిమిషం. ఇప్పుడు ఏమన్నా నేను
ఎవడన్నా అరే గుద్దే ఎవరికి ఎవరికి ఫోన్ చేస్తావు నువ్వు?
నేనే చెప్పిన మాట.
ఎవరికైనా ఫోన్ చేస్తావు కదా, ఆ నెంబర్ ఇమ్మన్నా నీ మొగందో నీ కొడుకుదో నీ బిడ్డదో నీ సర్పంచ్
ఆగనా? డౌట్ కాదు అన్నకు అర్థమవుతాయి.
ఇప్పుడు ఇళ్ళ పోతుంది, ఇళ్ళ కోడలి పిల్ల పోతుంది, నువ్వు గేట్ తీసుకొని
ఈ మధ్యాహ్నం టైంలో నువ్వు
చక్కగా వెళ్ళిపోతుందంట.
పోయినా వాళ్ళని వాళ్ళకి పిచ్చి అప్పుడు నన్ను
ఆమె
అది ఏమన్నా ఉండదు.
మేమేమన్నా ఫస్ట్ మేమున్నాం.
ఇల్లు ఇల్లు తిరిగినా కదా, రోడ్డు
వినండి, ఫస్ట్ మా వాళ్ళ ఇంట్లో పోతుంది. నువ్వు ఎక్కడ
గేట్ అంచునే ఉన్నానా లేకుంటే ఇంట్లోకి వచ్చినా?
ఏడుకొచ్చిండ్రా? ఏడుకొచ్చింది? వచ్చిండా?
ఒక్కటే ఇంటి దగ్గరనే, ఒక్క ఇంటి
ఎవడు అమ్మా ఇగో నువ్వు నువ్వు అడుకోనికి వచ్చినావు, లేదంటే వెళ్ళిపోవాలి నువ్వు. వెనకపల్లి ఫస్ట్ అడిగితేనేమో వెనకపల్లి అన్నదంట, ఇప్పుడు రెడ్డిపల్లి అన్నదంట.
ఇంట్లోకి వచ్చి ఏమన్నది?
ఏ, ఆగమ్మా.
పొద్దున వచ్చి ఏమన్నది? మీకు
లేకపోతే ఏం చేస్తారు ఇయ్యాలిగా అంటుంది.
పెద్ద సార్ వాళ్ళు సార్ ఇయ్యాల సార్ సాయం చేయండి, మీ ప్రేమతోనని
పిల్లలు ఉన్నారండి ఈ- ఈ బజార్ లో పిల్లలు ఉన్నారు. మాకు డౌట్ ఏమొచ్చి చెప్పండి ఫస్ట్. నేను ఇక్కడ నువ్వు ఏమన్నా నన్ను చంద అడిగింది, సరేలేమో నువ్వు ఎక్కువ ఎందుకు దేని గురించి చంద ఎందుకు ఇవ్వాలి, ఏ- ఒకటి డీటెయిల్ చూపెట్టు ఇస్తాము అని చెప్పాను.
ఆమె కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తలేదు.
అంటే ఆ ఇంట్లో ఆడతా ఇల్లు మాదే, ఆ ఇంట్లోకి ఎందుకు అవుతున్నావు, ఆ ఇంట్లో పెద్ద మనుషులు ఎవరు లేరు, పిల్లలు ఉంటారు, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు ఈ టైంలో, పెద్ద మనుషులు ఉండరు కదా, అందరు పనులల్లో పోతారు, చేనికి పోతారు అని చెప్పాను. ఈ ఈ రూట్లో ఒక పెద్ద మనిషికి ఎవరు ఉండరు. ఇప్పుడు వీళ్ళందరూ పనికి వచ్చిన వాళ్ళే. నువ్వు ఏ ఇంట్లో పోయి పైసలు అడుగుతున్నావు, పిల్లలు ఉన్నారు, మొన్ననే పిల్లలకు లేని ప్రాబ్లం జరిగింది, పక్క ఊళ్ళో తంగటూరులో జరిగింది. ఐడి ప్రూఫ్స్ ఏమైనా చూపెట్టంటే ఏమి లేవు. ఆగండి, ఐడి ప్రూఫ్స్ అంటే ఏమి లేవు. ఎవరైనా ఎవరు ఇచ్చామో మా వాళ్ళు ట్రస్ట్ ద్వారా నేను వచ్చానంటారు. ఎవరు వాళ్ళ నంబర్ అంటే ఏం లేదు. ఏం నంబర్ లేకపోతే ఏముందంటే మాకు ఏం లేదు.
నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు నలుగురు మగ పిల్లలు ఉన్నారని చెప్పింది.
తీరా?
నాకు నలుగురు కొడుకులు అన్న సార్.
మొగని మొగంది నెంబర్ లేకుండా ఇంటి పక్కన అన్న మీ ఊర్లో. అరే ఆగే. అరే ముందర ముందర మనమే ఓ అన్న మనమే ఉన్నాం ఒకట ఇట్లంటే మేము ఏం చేయాలి మరి, ఉండాలి కదా.
మొత్తం అడుగుతాను సార్.
నేను నిన్న నుంచే జిమ్కోతున్నా.
నలుగురు మళ్ళీ
లేకపోతే
నేను ఒక్కదాన్ని వచ్చిన సార్.
ఎందుకు వచ్చినావు? అంత దూరం ఎందుకు వచ్చినావు?
ఆ, సంగారెడ్డిలో ఉన్నాం సార్ మేము, బతకనికి వచ్చినాం.
మీరు ఆగండి, మీరు ఆయన అడగండి, అడగండి.
రాగుండి అబ్బా, జర రాగుండి.
చాలా దూరం కదా, ఇంత దూరం వచ్చి ఏమడుగు
సార్ చివరస కాడ కూడా మొన్న పండుగ ఉండే కదా, చివరస గిడ లేదా సార్? ఈ కొత్తపల్లి చివరస కూడా అడుక్కున్నాం పోలీసు సార్లు కూడా.
ఎందుకు అడుగుతున్నావు
మా కుల పద్ధతి ఉంది కాబట్టి తిరిగే జంగలము అడుక్కుంటాం సార్.
రేయ్.
పెళ్లి గురించి అన్నది పెళ్లి అమ్మ లేడీస్ అవసరం చెప్పు ఇప్పటిదాకా ఏమన్నా
పెళ్లికే సారు.
అన్న అంత ఫ్రాడే అని చెప్పేది మన
మొత్తం ఫ్రాడే.
అన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారో వచ్చిన వాళ్ళని తీసుకొని
ఫోటో ఎవరిదో వాళ్ళ డీటెయిల్స్ ఇమ్మనన్నా మేము మేమే తప్పని ఒప్పుకుంటాం.
అడుకుంటుందేమో శ్రీకాంత్.
వాళ్ళు ఎవరు అసలు? వాళ్ళు ఎవరు వాళ్ళు?
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరున్నో గది పిలిపించుకో. సార్ వాళ్ళు గిట్ట ఏం తీసుకపోరు నిన్ను. హలో, నువ్వు అనుకుంటుండొచ్చు.
అడుగుతూనే ఉండదు సార్. నేను నేను పోదాం అనుకున్నా.
అడుకున్నప్పుడు ఇచ్చిన కాడ తీసుకోవాలి.
నేను ఏం తిట్టలేదు సార్ ఒక్కరిని గిట్ట నేను.
ఆహా, ఈ ఫోటో ఎవరు సార్ అడుగు ఒకసారి.
అడవిలోనే సార్.
అవనా ఇప్పుడు మహబూబ్నగర్కి మీడికి ఎందుకు వచ్చింది? మీరు పొల్యూషన్ రండి, ఎవరన్నా రండి.
ఇప్పుడు ఎవరు రావాలి? ఊరందరు రావాలా?
ఒక్కరు రండి, ఇద్దరు
సార్ మీ- మీరు అందరు రండి.
ఆ. ఆయ్.